Hi friends, welcome to Radha Manohari vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్కి అతి దగ్గరలోనే ఉన్న ఒక రహస్యమైన అమ్మవారి శక్తిపీఠాన్ని చూపిస్తున్నాను. ఈ అమ్మవారినే SaralaMaisamma తల్లి అమ్మవారుగా భక్తులు పిలుచుకోవటం జరుగుతుంది. ఈ అమ్మవారు వచ్చేసి రాచకొండ గుట్టల్లో స్వయంభూగా వెలవటం జరిగింది. కాకతీయుల కాలం నాటి నుంచే ఈ అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసి పూజలు అందుకుంటుందని ఈ స్థల పురాణం చెప్తుంది. ఏడు వందల యాభై మంది దాతలు కలిసి మూడు కోట్ల రూపాయల విరాళాలు స్వీకరించి అమ్మవారికి ఒక కొత్త దేవాలయాన్ని నిర్మించారు. కానీ అమ్మవారి స్వయంభూమూర్తిని మాత్రం ఎవ్వరూ తాకలేదు. ఎందుకంటే అమ్మవారు కొత్తగా తనకి దేవాలయాన్ని నిర్మించాలని భక్తులు సంకల్పించినప్పుడు తన పాత దేవాలయాన్ని తాకవద్దని, ఆ పక్కనే కొత్త దేవాలయాన్ని నిర్మించమని భక్తులను ఆదేశించిందంట. అమ్మవారి ఆజ్ఞను అనుసరించే పాత దేవాలయానికి పక్కనే మీరిప్పుడు చూస్తున్న ఈ అందమైన దేవాలయాన్ని ఈ చుట్టుపక్కల భక్తులు, గ్రామస్తులు అందరూ కలిసి నిర్మించుకోవటం జరిగింది. అమ్మవారు పిలిస్తే పలికిద్దని, ఆపదలో ఉన్న వాళ్ళని వెంటనే ఆదుకుంటుందని, అమ్మా అంటే నేను ఇక్కడ ఉన్నా బిడ్డ అని పలకరిస్తుందనేది ఈ అమ్మవారికి ఉన్న ఒక పేరు. అత్యంత శక్తివంతమైన అమ్మవారు ఈ SaralaMaisamma తల్లి అమ్మవారు. ఎవ్వరు ఏ కోరిక కోరుకున్నా సరే అమ్మవారిని స్మరించుకున్నా లేదా అమ్మవారిని దర్శనం చేసుకొని ముడుపు కట్టుకున్నా, మనం ఇంటి దగ్గర నుంచి అమ్మవారి పేరు స్మరించుకొని మన కోరికను అమ్మవారికి విన్నవించుకున్నా చాలు, వెంటనే ఆ కోరిక నెరవేరు తీరుతుందనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అమ్మవారిని స్మరించి ఈ అమ్మవారిని దర్శించుకొని కోరుకున్న అన్ని కోరికలు నెరవేరబట్టే మీరిప్పుడు చూస్తున్న ఇంత అందమైన దేవాలయాన్ని భక్తులు స్వయంగా నిర్మించుకోవటం జరిగింది. ఈ దేవాలయంలో ప్రతిరోజు కూడా శ్రీచక్ర అభిషేకం, పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి ఈ SaralaMaisamma అమ్మవారి దేవాలయంలో చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. ఈ దేవాలయంలోకి అడుగుపెట్టిన వెంటనే మీకు ఆ పాజిటివ్ ఫీల్ అనేది కనిపిస్తుంది. ఈ అమ్మవారు హైదరాబాద్కి అతి దగ్గరలోనే ఉన్న ఒక రహస్య శక్తిపీఠంగా కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి దేవాలయం చుట్టూ కూడా కొండలుంటాయి. చాలా అందమైన ప్రదేశంలో ఉంటుంది అమ్మవారి దేవాలయం. మరో కామాఖ్య అమ్మవారి దేవాలయానికి వెళ్ళామా అనే విధంగా ఉంటుంది ఈ దేవాలయానికి వస్తే. కొత్తగా నిర్మించిన దేవాలయాన్ని దర్శించుకున్న అనంతరం భక్తులు అమ్మవారు స్వయంభూగా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచే వెలిసిన దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోవటం జరుగుతుంది. ఈ రావి చెట్టు కింద ఆ SaralaMaisamma తల్లి అమ్మవారి పాదుకలున్నాయి. ఈ పాదుకల మీద పసుపు కుంకుమ పెట్టి నమ అమ్మవారి పాదుకలకి నమస్కారం చేసుకున్న తర్వాత భక్తులు అమ్మవారు వెలిసిన స్వయంభూ స్థలానికి వెళ్ళటం జరుగుతుంది. ఆ అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను, చూసి దర్శనం చేసుకోండి. ఒక శక్తివంతమైన రహస్యమైన అమ్మవారి శక్తిపీఠం ఇది. అమ్మవారి యొక్క శక్తి ఇక్కడ ఎంతో ఉంది. ధ్యానం చేసే వాళ్ళకి అది అర్థమవుతుంది. మీరిప్పుడు చూస్తుందే అమ్మవారు స్వయంభూ స్వరూపాన్ని. కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచే అమ్మవారు స్వయంభూగా వెలవటం జరిగింది. ఈ దేవాలయంలో మీరు ధ్యానం చేసి చూడండి, మీకు ధ్యానం చాలా అద్భుతంగా కుదురుతుంది. అమ్మవారి స్వరూపం కూడా చాలా మందికి ధ్యానం చేస్తే కనపడ్డదని భక్తులు చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారిని మొదట దర్శనం చేసుకొని తర్వాతే కొత్త దేవాలయానికి భక్తులు వెళ్ళటం జరుగుతుంది. ఈ అమ్మవారి దేవాలయంలో విశేషమైన జంతు బలి నిర్వహిస్తూ ఉంటారు. పూర్వం రోజుల్లో నిజాం రాజు యొక్క సైనికులు ఈ అమ్మవారి దేవాలయం గుండానే గోల్కొండ కోటకి వెళ్ళేవాళ్ళంట. ఆ సమయంలో వాళ్ళు వేరే మతస్థులు అవటం చేత ఈ అమ్మవారికి నమస్కారం చేసుకోకుండా వెళ్ళేవాళ్ళంట. ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత అమ్మవారు వాళ్ళపైన ఒక లీలను ప్రదర్శించింది. వాళ్ళు వెళ్ళే దారిలో సైనికులు, గుర్రాలు అకస్మాత్తుగా మాయమవటం జరిగింది. ఈ విషయం తెలిసిన నిజాం రాజు అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని గుడి కట్టిస్తానని చెప్పిన తర్వాత ఆ సైనికులు, గుర్రాలు మళ్ళీ యథాస్థానానికి రావటం జరిగాయంట. అప్పటి నుంచి ముస్లింలు కూడా కొంతమంది వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తారంట. ఈ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ దేవాలయంలో అద్భుతంగా ధ్యానం కుదురుతుంది. ఈ అమ్మవారిని విపరీతంగా పూజించే భక్తులకి అమ్మవారు స్వప్న సాక్షాత్కారం కూడా ఇస్తుందంట. అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. మన హైదరాబాద్కి అతి దగ్గరలో ఉన్న అమ్మవారి యొక్క ఒక రహస్య శక్తిపీఠంగా భక్తులు చెప్తూ ఉంటారు. మీరందరూ కూడా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు అవుతారని నేను భావిస్తున్నా. ఎంతో కష్టపడి ఈ వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. అలా చేస్తే మీరందరూ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.